Vemulawada పట్టణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతామని, వెనకబడిన vemulawada అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada పట్టణంలోని మల్లారం రోడ్డు చౌరస్తా నుంచి బతుకమ్మ తెప్ప మీదుగా జగిత్యాల బస్టాండు సాయిరక్ష వరకు రెండు కోట్ల అరవై లక్షలతో నూతన డివైడర్ నిర్మాణం మరియు సెంట్రల్ లైటింగ్ కోసం ప్రభుత్వ విప్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ vemulawada అభివృద్ధికి చిత్తశుద్ధితో పనిచేస్తున్నట్లు తెలిపారు. బైపాస్ రోడ్లో సెంట్రల్ లైటింగ్ కోసం నూట నలభై ఆరు కొత్త పోల్స్ వేసుకుంటూ మూడు పాయింట్ ఆరు కిలోమీటర్ల మేర నూతన సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేస్తున్నామని, vemulawada అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి పదిహేను కోట్లు మంజూరు చేశారని, ఒక కోటి రూపాయలతో తిప్పాపూర్ బస్టాండ్ జంక్షన్ అభివృద్ధి చేస్తున్నామని, vemulawada పట్టణంలో గతంలో నాటిన కోన్ కార్పస్ మొక్కలు తొలగించి నూతన మొక్కలను నాటుతున్నట్లు తెలిపారు. vemulawada మూలవాగులో మూడో బ్రిడ్జ్ నిర్మాణం, ప్రతి వార్డులో సీసీ రోడ్డు నిర్మాణం చేపడుతున్నామని, vemulawada పట్టణంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తున్నామని, అభివృద్ధి చేసేవారికి అండగా ఉండాలని, రానున్న మున్సిపల్ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అండగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Anvesh, market committee chairman Rondi Raju, vice chairman Kanikarapu Rakesh, పట్టణ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, నాయకులు కూరగాయల కొమరయ్య, సాగరం వెంకటస్వామి, పాత సత్యలక్ష్మి, ఇప్పపుల అజయ్, పులకం రాజు, అన్నారపు శ్రీనివాస్, కటుకూరి శ్రీనివాస్, బొందిల మహేష్, ఎర్రం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
రెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు వీరికి వెచ్చించారు. వారికి ఈ vemulawada.
ఈరోజు మొదటి బైపాస్ బ్రిడ్జి.
అంటే అటు పల్లెలు ఇటు పట్టణాలు అన్నీ కూడా అభివృద్ధి పథంలో పోవాలని చెప్పని ఓ ప్రణాళికాబద్ధంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. వేములవాడను అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవడం లక్ష్యంగా పనిచేయడం, వేముల రాజన్న ఆలయాన్ని విస్తరించి అభివృద్ధి చేసే క్రమంలో వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా భీమేశ్వర ఆలయాన్ని సుందరీకరణ చేయడం కానీ, కొత్తగా వచ్చేటువంటి వారికి చక్కటి అధునాతన పద్ధతుల్లో షెడ్లు వేయడం కానీ, క్యూ లైన్లు వేయడం కానీ కూడా మీరు అందరూ చూశారు. నిన్న ఒకటే రోజు హెడ్ కౌంట్కి సంబంధించిన మిషన్ కూడా మనం పెట్టుకున్నాం. ఒక లక్ష పైచిలుకు ఒక లక్ష ఎనిమిది వేల మంది రాజన్న భక్తులు వచ్చి భీమేశ్వర స్వామిని దర్శించుకుని పోయే క్రమంలో, రాజన్న దగ్గర ఉన్న రావి చెట్టు దగ్గర కూడా భక్తులు దర్శించుకుని పోయే క్రమంలో ఎవరికి ఇబ్బందులు తలెత్తకుండా ఈ ప్రభుత్వం కూడా చక్కటి ఏర్పాట్లు చేస్తూ ఉంది. మరో సంవత్సరంన్నర రెండు సంవత్సరాల్లో vemulawada పట్టణ రూపురేఖలు మారే విధంగా రాజన్న ఆలయాన్ని కూడా భక్తుల మనోభావాలకు అనుగుణంగా, vemulawada పట్టణ ప్రజలకు అనుగుణంగా, వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా vemulawada ను అందంగా తీర్చిదిద్దడానికి ఈరోజు మీ బిడ్డగా మాకు వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో, జిల్లాకు సంబంధించిన మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రుల సహకారంతో, దేవాదాయ శాఖ మంత్రుల సహకారంతో ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోతున్నాం. మీ అందరి సహకారం కూడా ఎల్ల వేళలా అందివ్వాలని ఇక్కడ ఉన్నటువంటి వేళ పట్టణ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తూ, vemulawada పట్టణానికి సంబంధించినటువంటి ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఆ సమస్యను పరిష్కారం చేసే బాధ్యత మీ బిడ్డగా నేను తీసుకుంటానన్నమాట సందర్భంగా చెప్తూ, ఎన్ని చక్కటి సంక్షేమ కార్యక్రమాలు అందజేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కారుకు మీ దీవెనలు రాబో రోజుల్లో, మీ అండదండలు రాబో రోజుల్లో అందివ్వాలని చెప్పిన మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది వార్డులలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఇప్పటికే ఇందిరమ్మ కమిటీ సభ్యుల ద్వారా, నాతో కలిసి ప్రయాణం చేసేటువంటి మిత్రుల ద్వారా, అధికారికంగా మున్సిపల్ కమిషనర్ గారు, వార్డు ఆఫీసర్లటువంటి సహకారంతో ఎక్కడ ఏ సమస్య ఉందో మేము వెలికి తీసి ఆ సమస్య పరిష్కారానికి ప్రభుత్వ పక్షాన్ని నిధులు మేము అందజేస్తా ఉన్నాం. మీ ద్వారా కూడా ఈరోజు ఈ సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ నిర్మాణానికి సంబంధించి భూమి పూజ ఏది చేస్తున్నామో ఈ వేదిక ద్వారా కూడా వీళ్ళ పట్టణంలో ఉన్నటువంటి పలువురు విజ్ఞప్తి చేస్తున్నా, మీ మీ ప్రాంతాల్లో ఉన్న సమస్యలను ప్రభుత్వం తీసుకు తీసుకురండి. మా ఆయా వార్డులో ఇందిరమ్మ కమిటీ సభ్యులకు, వార్డు ఆఫీసర్లకు మీరు తీసుకుని వచ్చినట్టయితే వాటన్నిటి కూడా నిధులు వెచ్చించే బాధ్యత మీ బిడ్డగా నేను తీసుకుంటానన్నమాట. సందర్భంగా ఈ వేదిక ద్వారా వేల పట్టణ.